హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో అలిపిరి నుంచి మెట్ల మార్గం ద్వారా తిరుమలకు ఎలా చేరుకోవాలో తెలుసుకుందామండి. మీ మీ దగ్గర ఉన్న లగేజీలు మొత్తం ఇక్కడ కింద కౌంటర్లో ఇచ్చేస్తే మీకు పైకి వెళ్ళిన తర్వాత మీరు లగేజ్ మీరు తీసుకోవచ్చు. మీరు చేతిలో ఎటువంటివి లగేజ్ అయితే పెట్టుకోకుండా ఎక్కండి, ఫ్రీగా ఎక్కుతారు. మీకు ఈ వీడియోలో చూపించినట్టు ఇదే అండి స్టార్టింగ్. కింద మన టెంకాయలు కొట్టారు కదా ఇందాక వీడియోలో, మీరు అక్కడ స్టార్టింగ్లో అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని పైకి రావచ్చు. స్టార్టింగ్ నుంచి మొదట్లో ఇట్లా పైకి ఎక్కిన తర్వాత ఇక్కడ ఒక ఆలయాలు అయితే కనిపిస్తాయి, రెండు ఆపోజిట్గా మండపాలు లాగా ఉంటాయి. ఇక్కడ మనం కొబ్బరికాయ కొట్టుకొని పైకి వచ్చిన తర్వాత ఇక్కడ అయితే మనకు వెంకటేశ్వర స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇటు పక్క నల్ల విగ్రహం చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మనకి రెండు విశ్రాంతి తీసుకోవడానికి ఎందుకు కట్టారండి అప్పట్లో. ఇవి మాత్రం రాతి కట్టడాలు, చాలా పురాతనమైన కట్టడాలు. ఇంకా కొద్దిగా ముందరకు వెళ్ళిన తర్వాత మనకు ఒక గోపురం కనిపిస్తుంది. ఇక్కడ సాష్టాంగ నమస్కారం చేయాలంట. ఇక్కడ కూడా మన కొబ్బరికాయ కొట్టుకొని మనం దీపాలు వెలిగించుకోవచ్చు. మీకు ఈ వీడియోలో కింద కనిపిస్తుంది కదండి. ఈ విధంగా సాష్టాంగ నమస్కారం అయితే మనం కొండకు నమస్కారం చేస్తున్నట్టు అనమాట. ఇక్కడ మీ కోరికలు మొక్కుకొని పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒకైతే చిన్న ఉపాలయాలు అయితే 2-3 ఉన్నాయండి. ఒకటి నరసింహస్వామి దేవాలయం, శ్రీకృష్ణుని యొక్క దేవాలయం ఒకటి ఉంది. ఇది కొద్దిగా కొత్తగా కట్టినట్టున్నారు శ్రీకృష్ణుని. మనం ఈ విధంగా కొద్దిగా లోపలికి వెళ్తే మాత్రం ఇక్కడ మనకు అన్ని రకాల గోమాతలు అయితే ఇక్కడ కనిపిస్తాయండి. మేము వెళ్ళినప్పుడు ప్రజెంట్గా అయితే లేవు, మళ్ళీ ఎందుకో ఎక్కడికి వెళ్ళాయో తెలియదు. కానీ మన దేశంలో ఉన్న అన్ని రకాల సప్త గోప్రదక్షిణాన్ని కూడా చేయొచ్చు ఇక్కడ మనం. మధ్యలో కృష్ణుని విగ్రహం, చుట్టూ మనకు ఆవులు ఉంటాయి. కానీ ప్రజెంట్ అయితే లేవండి, క్లీనింగ్ వల్ల బయటికి పోయాయేమో తెలియదు. మార్నింగే వెళ్ళాం మేము. ఇక్కడైతే మీకు ఇక్కడ ప్రదక్షిణ చేసుకొని మనకి కిందికి అయితే చక్కగా వెళ్ళొచ్చు. గోప్రదక్షిణ చాలా. ఇది చాగంటి వారు కూడా ఈ టెంపుల్ గురించి అయితే మనకు చెప్పారు. మీరు ఆ వీడియోలో చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ శ్రీకృష్ణుని విగ్రహం చాలా బాగుంటుంది. నేను వీడియో తీయడానికి ఇక్కడ అర్చకులు ఉన్నారు, వీడియో అయితే అలౌ లేదు. నేను ట్రై చేశానండి, కొద్ది వరకే మీకు చూపిస్తున్నాను. కొన్ని ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని టెంపుల్స్ గురించి అయితే వీడియో తీయలేమండి, పర్మిషన్ లేదు. ఆ విధంగా దాటిన తర్వాత మనకు పైకి వచ్చిన తర్వాత ఈ విధంగా అలిపిరి మెట్ల మార్గం అని ఇక్కడ నుంచి అయితే స్టార్టింగ్ అవుతుంది. మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది. పక్కన వచ్చేసి మన లగేజ్ని అన్ని స్కానింగ్ చేస్తారండి, ఏమన్నా ఉంటే వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ స్టార్టింగ్ నుంచి మనకి విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో మొదటి అవతారం అనేది మత్స్యావతారం. ఇలాంటి విగ్రహాలు మనకి పైకి కొండపైకి వెళ్ళే కొద్దీ మధ్య మధ్యన వస్తూనే ఉంటాయి. మీకు అన్ని వీడియోలు అయితే చూపిస్తాను. ఇక్కడ మనం తీసుకుపోయే లగేజీని మనల్ని ఒకసారి స్కానింగ్ అయితే చేస్తారు. చేసుకున్న తర్వాత మనకి మెట్లు ఎక్కాల్సింది ఉంటుంది. ఈ విధంగా మార్నింగ్ టైం కాబట్టి రష్ చాలా తక్కువ ఉంది కొద్దిగా మేము వెళ్ళిన రోజు. ఇలాగే కొద్దిగా పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక విష్ణుమూర్తి యొక్క అవతారం అండి. ఇది ఇంకొక అవతారం. దీని పేరు వచ్చేసి కింద ఉందండి, వరాహస్వామి వరాహస్వామి ఏదో ఉందండి. నాకు వీడియోలో సరిగా కనబడలేదు అన్నిటిని నేను క్లిక్ చేసినందుకు. ఇక్కడ నుంచి మెట్లకైతే మనకు వెళ్ళేటప్పుడు కర్పూరం కూడా వెలిగిస్తారు కొందరు. మెట్టు మెట్టుకు కర్పూరం వెలిగించుకుంటూ పోతారు, నామాలు కూడా పెట్టుకుంటూ అయితే పోతుంటారు. ఈ స్టెప్స్ మనకి స్టార్టింగ్ 2000 మెట్ల వరకు మాత్రం చాలా ఇబ్బందిగానే ఉంటుంది కొద్దిగా అలవాటు లేని వాళ్ళకి. ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఎక్కలేరండి. ఆయాసం కానీ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం తప్ప ట్రై చేయొద్దండి ఎక్కడానికి. 3550 మెట్లు అయితే ఉంటాయి మొత్తం. పూర్తి మెట్లు ఎక్కాల్సింది అయితే ఉంటుంది. మధ్యలో మీరు డ్రాప్ అయిపోవడానికి అవకాశం అయితే లేదు. ఆ మెట్లు ఎక్కిన తర్వాత ఇక్కడ ఒక గోపురం అయితే వస్తుందండి, పురాతన గోపురం, గాలి గోపురం లాంటిది. దీన్ని గాలి గోపురమే ఏమో అంటారు. ఇది కూడా చాలా బాగుంటుంది. కొత్త గోపురం అంటే ఇది. ఇది వెళ్ళి దీని నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ కూడా ఒక చిన్న ఆలయం అయితే కనబడుతుంది. ఇది గజేంద్ర మోక్షం అండి. విష్ణుమూర్తి ఏనుగును ముసలి బారి నుంచి తప్పించడానికి మనకు పురాణాలు అయితే ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఆలయం అది. ఇది విష్ణుమూర్తి యొక్క ఇంకొక అవతారం అండి. కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. చూస్తున్నారు కదా మీరు ఈ వీడియోలో. ఈ విధంగా అయితే పసుపు కుంకుమలు ఒకరు పెట్టుకుంటూ పోతే ఒకరు పసుపు ఒకరు కుంకుమ పెట్టుకుంటూ పోతుంటారండి. చాలామంది వాళ్ళ మొక్కులు అయితే ఇలా తీర్చుకుంటుంటారు. మెట్టు మెట్టుకి బొట్టు పెట్టు గోవింద నామాలు పెట్టుకుంటూ పోతుంటారు. ఇక్కడ ఇంకొక అవతారం అండి ఇది. కొద్దిగా పైకి వచ్చిన తర్వాత నరసింహస్వామి అవతారం లాగా ఉంది ఇది. పేర్లు అయితే సరిగ్గా కనిపించట్లేదు వీడియోలో, మీకు క్లారిటీగా చెప్పడానికి నేను దూరం నుంచి తీశాను. మధ్యలో మాత్రం మీ వద్ద అమౌంట్ ఉంటే మాత్రం మీరు అన్నీ, ఇది వామన అవతారం అండి. కొద్దిగా పైకి వచ్చిన తర్వాత ఇంకొక అవతారం, ఇది వామన అవతారం. మీ దగ్గర అమౌంట్ ఉంటే మాత్రం మీకు అన్నీ దొరుకుతాయండి. పక్కన కొనుక్కొని తినడానికి టిఫిన్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అన్నీ దొరుకుతాయి. ఈ వామనావతారం పక్కనే ఇక్కడ వచ్చేసి చిన్న ఆలయం అయితే ఉంటుంది. ఇందులో రామానుజుల వారి విగ్రహం అయితే ఉంది, చిన్న విగ్రహం. ఇక్కడ నమస్కరించుకొని మనం పైకి అయితే వెళ్ళొచ్చు. మీకు మధ్యలో ఇక్కడ ఎమర్జెన్సీ కూడా కొద్దిగా చిన్న డాక్టర్స్ కూడా ఉంటారు, హాస్పిటల్స్ కూడా ఉంటాయి. హాస్పిటల్ అంటే పెద్ద హాస్పిటల్ ఏం కాదు, మీకు ఏదన్నా ఫస్ట్ ఎయిడ్ చేయడానికి అయితే డాక్టర్స్ లాంటి వాళ్ళు ఉంటారు. మధ్యాహ్నం మధ్యాహ్నం 2-3 చోట్ల అయితే ఉంటాయి. ఇక్కడ పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ గోపురం అండి. ఇక్కడ మాత్రం లైటింగ్ శంకు చక్రాలు ఉంటాయి. ఈ కొండకి ఇదే లుక్ అంటే మనం కింది నుంచి చూసినా కానీ కొండ మీద నైట్ టైం అయితే బాగా అనిపిస్తుంటాయి లైటింగ్లో. ఇక్కడే పెట్టారండి ఆ లైటింగ్స్ నడుచుకుంటూ వెళ్తే వాళ్ళకు. ఇక్కడ కొద్దిగా లోపలికి వచ్చిన తర్వాత మనకి ఫోటోలు తీయాలంటే కూడా రెడీమేడ్గా మనకి బ్యాక్గ్రౌండ్ కావాల్సిన లగేజ్ ప్రకారం అయితే మన పిల్లల్ని అయితే ఇక్కడ ఫోటో దింపవచ్చు. చిన్న పిల్లలు వాళ్ళు ఉంటే ఈ విధంగా మీకు స్పాట్లను తీసిస్తారు వెంటనే. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి. శ్రీరామచంద్రుని ఆంజనేయ స్వామి ఆపోజిట్గా రెండు ఉన్నాయండి. వీడియో అయితే తీయనివ్వలేదు అక్కడ. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ పైకి అయితే ఏదో కొద్ది సమాధుల్లాగా కనిపించాయండి. అవి ఏం సమాధులు మాకైతే అర్థం కాలేదు. బృందావనాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక చింత చెట్టు అయితే సెంటర్లో ఉంది. దీని తర్వాత అయితే మొత్తం హోటల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడైతే. అక్కడ అటు నుంచి కొద్దిగా ముందరకు వచ్చిన తర్వాత ఇది ఒక బావిలాగా ఉంది. మనకు లెఫ్ట్ సైడ్ వస్తుంది. అందులో నీళ్ళు ఉన్నాయా లేదో కనిపించలేదు. దాని దగ్గరికి వెళ్ళి తీయడానికి అయితే అవకాశం లేదు. మధ్యలో కొన్ని రకాల జంతువులు కనిపిస్తాయండి. గుంపులు గుంపులుగా వెళ్ళాలి. ఈ మధ్యనే ఒక చిన్న పాపని చిరుతపులి అయితే అటాక్ చేసిందని మనకు తెలుసు అందరికీ. అందుకోసమే ఎందుకు ఎక్కువ జనాలు ఉన్నప్పుడే వెళ్ళాలి, ఒంటరిగా మాత్రం వెళ్ళొద్దండి. ఇక్కడ పరశురామ అవతారం అండి. ఇది విష్ణుమూర్తి యొక్క ఇంకొక అవతారం పరశురామ అవతారం ఇది. ఇలా పసుపు కుంకుమలు మాత్రం విగ్రహాల ఇక్కడ నుంచి అయితే వేయొద్దండి. విగ్రహాలను మనమే చూడ్డానికి కారంగా తయారు చేసినట్టు అవుతుంది. దయచేసి తినుబండాలను జంతువులకు ఇవ్వరాదు. ఇక్కడ మీరు ఫారెస్ట్ వాళ్ళైతే మనకు ఒక బోర్డు అయితే పెట్టారు. ఆ రూల్స్ ప్రకారం అయితే మీరు కూడా ఉండండి తప్పకుండా. కొన్ని మెట్స్ ఎక్కిన తర్వాత అయితే ఇలా ఫ్లాట్గా నడవడానికి కూడా ఉంటుందండి. ఇలా నడిచినప్పుడు అయితే కొద్దిగా నడవగలుగుతాం మనం. ఇక్కడ మనకి స్తంభాలకైతే పక్కన ఒక గోవింద నామాలు ఉంటాయండి. మీరు బొట్లు పెట్టే వాళ్ళు ఎవరైనా సరే అట్లా స్తంభాలకు పెట్టి చేయొద్దండి. అక్కడ గోవిందనామాలు కూడా చదువుకోవడానికి కూడా చాలా వికారంగా కనిపిస్తాయి. ఇది కోరికల కొండ అని ఏమంటారండి. ఇక్కడ మీకు పిల్లలు కాని వాళ్ళు ఇక్కడ ఇట్లా ఈ విధంగా అయితే చెట్లకి బట్టలు పెడుతుంటారు ఉయ్యాలలాగా.
మనకు నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కూడా మనకు మైక్ సెట్టింగ్ ఉంటుంది. అక్కడ పైన టెంపుల్లో ఏదైనా పూజలు చేస్తుంటే కూడా మనకి ఇక్కడ వినిపిస్తుంటుంది మొత్తం గోవిందనామాలతో. ఇక్కడ మన ప్రతి పిల్లర్స్కి గోవిందనామాలు ఉంటాయండి. మీరు అవి చదువుకుంటూ కూడా మెట్లు ఎక్కొచ్చు. ఇక్కడ ఒక రాళ్ళ మీద రాళ్ళు అయితే పేర్చారండి. ఇల్లు లేని వాళ్ళకు కోరికలు కోరుకొని ఆ రాళ్ళు అయితే మనకి సెట్ చేస్తారు. మీకు ఫుడ్ ఐటమ్స్ అయితే చాలా దొరుకుతాయండి, ఏవి కావాలంటాయి. మీ వద్ద అమౌంట్ ఒక్కటి పెట్టుకుంటే చాలా అన్నీ దొరుకుతాయి. కాకపోతే ఇక్కడ రేట్లు మాత్రం కొద్దిగా డబల్ రేట్లే ఉంటాయి. 10 రూపాయలు 20 రూపాయలు అమ్ముతారు, 25 40 అమ్ముతారు. ఇది ఇంకొక అవతారం అండి, విష్ణుమూర్తిది, శ్రీరామ అవతారం. దశావతారాల విగ్రహాలు ఇక్కడ ఉన్నాయండి. ఒక కిలోమీటర్ కోట్లో ఒకటిలాగా అట్లా ఉన్నాయి, హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ అలాగా. ఇది ఇంకొక అవతారం అండి ఇక్కడ వచ్చేది, బలరామ అవతారం అంటారు ఇది. విగ్రహాలకు ఇలా పసుపు కుంకుమలు మాత్రం వేయొద్దండి దయచేసి. ఆ విగ్రహాలను మనమే పాడు చేసినట్టు అవుతుంది. ఇక్కడ వచ్చేట బొట్టు పెడితే చాలండి. అందకపోవడం ఇట్లా నీళ్ళల్లో కలిపిన పసుపు కుంకుమలు డైరెక్ట్ విగ్రహాల్లో కొడితే ఈ విధంగా అయితే తయారు కనిపిస్తుంది. ఇది కృష్ణుని విగ్రహం అండి, కృష్ణావతారం. మనకు మెట్లు ఇలా ఉంటే ఈజీగా అయితే ఎక్కుతారు. 2000 మెట్ల వరకు మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సింది వస్తుంది. కొద్దిగా చెమటలు కూడా పడతాయి మీకు ఎక్కడానికి, గాలి కూడా రాదు. ఇది కల్కి అవతారం అండి. ఆ 2000 మెట్లు ఎక్కిన తర్వాత మనకు కొద్దిగా నడవగలుగుతాం, ఫ్లాట్గా ఉంటుంది. కొద్ది దూరం మెట్లు, కొద్ది దూరం ఫ్లాట్గా ఉంటుంది నడవడానికి. ఒక 2000 మెట్ల వరకు మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సింది వస్తుంది. ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే వస్తుంది మనకి ఇప్పుడు. ఇది మెయిన్ రోడ్డుకు ఇట్లా పాదయాత్రికగా వెళ్ళే వాళ్ళకు ఇద్దరికి అందుబాటులోనే ఉంటుంది టెంపుల్. రెండు ఇక్కడనే టచ్ అయితే అటు సైడ్ మెయిన్ రోడ్ అండి, వెహికల్స్ వెళ్ళడానికి ఉంటుంది. ఇటు సైడ్ నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు ఈ ఆంజనేయ స్వామిని అయితే చూడొచ్చు. నేను క్రౌడ్ ఎక్కువ ఉందని ఎక్కువ లోపలికి వెళ్ళలేదు వీడియో తీయడానికి. ఇక్కడ మీకు జింకలు కనిపిస్తాయండి మనకి. ఈ జింకలకు మనం చేత్తో మాత్రం ఏది పెట్టొద్దండి. ఫారెస్ట్ వాళ్ళు ఆ విధంగా అయితే బోర్డు పెట్టారు అక్కడ పెట్టకూడదని. ఇవి అడవి పందులు అంటారండి.
అడిపంది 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 ఎట్లుంటుందా?
ఇవి మేము వెళ్తుంటే పక్కగా వచ్చాయి. వీడియో తీసాను మీకు, చూడని వాళ్ళు ఎవరైనా చూడండి. ఇది కొద్దిగా ముందరికి అయిన తర్వాత ఇక్కడ జింకలు అండి. ఈ జింకలు మనుషులకు చాలా అలవాటు అయింది. మన చేత్తోనే ఏమన్నా ఇస్తే దగ్గరకు వస్తాయండి అవి. దానిలో ఒక్కోసారి కొందరైతే దీనిలో వీడియో తీశారు, దగ్గరకు కూడా వెళ్ళారు. అవి కొన్ని భయపడి కొద్ది లోపలికి పోయినాయి. ఒక 3-4 జింకలు అయితే కనిపించాయండి మాకు పక్కన. కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి. మనం వెళ్ళేటప్పుడు ఎడమ పక్క వస్తుంది. చాలా బాగుంటుంది ఆలయం. లోపలికి వెళ్ళి కూడా మీరు దర్శనం చేసుకొని రావచ్చు. ఇది ముగ్గుబావి మండపం అని చాలా పురాతనమైనది. మండపం అయితే లోపల చాలా చల్లగా ఉంటుంది. చిన్న మండపమే, కాకపోతే ఇది ప్రాచీన మండపం. కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ మనం ఇలా ఫ్లాట్గా కొద్ది దూరం అయితే ఇలా నడచాలండి. ఎక్కువ మీ స్టెప్స్ అయితే ఉండవు. మొత్తం వచ్చేసి 12 కిలోమీటర్లు అవుతుంది అంటున్నారు నడుచుకుంటూ వెళ్ళేది. ఇక్కడ కొద్ది కొద్ది ముందరకు వెళ్ళింది మన టెంపుల్ దాటి కొద్ది ముందరకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక గార్డెన్ లాగా ఉందండి పక్క సైడ్. ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క విగ్రహము మధ్యన వాటర్ ఫాల్ లాగా ఉంది. చాలా మేము ఉన్నప్పుడైతే నీళ్ళు లేవు, కానీ ఇది వర్షాకాలం కానీ నీళ్ళు వస్తాయేమో. చాలా బాగుంది ఇక్కడ. ఇట్లా మనం వెళ్ళేదానికి ఎడం పక్క ఉంటుంది. ఇక్కడ ఇంకొకటి వచ్చేసి కొద్దిగా ముందరకు వెళ్ళిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అండి. ఇక్కడ నరసింహస్వామి ఆలయం అయితే ఉంటుంది, చిన్నది. మీరు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. నరసింహస్వామి అప్పుడు హిరణ్యకశిపుని చీల్చినప్పుడు ఉగ్రంతో ఉన్నప్పుడు లక్ష్మీదేవి ఇక్కడికి వచ్చి అతన్ని శాంతింపజేసిందని ఈ పురాణంలో అయితే ఉందండి. నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత మన కిందికి దిగిన తర్వాత మనకు కొద్దిగా మెయిన్ రోడ్ అయితే టచ్ అవుతుందండి. ఇప్పుడు మెయిన్ రోడ్ మీద కూడా కొద్ది దూరం అయితే మనం నడవాలండి. ఇప్పుడు కొండ కింద నుంచి కిందికి దిగుతున్నాం మనం. కొద్దిగా మెయిన్ రోడ్ మీద ఒక 2 కిలోమీటర్ల వరకు అయితే మెయిన్ రోడ్ మీద అయితే నడవాల్సింది ఉంటుంది. తర్వాత ఒక కొండ వస్తుంది ఫైనల్గా, మోకాళ్ళ పర్వతం అని. ఆ కొండ ఎక్కినామంటే మన తిరుమల వెళ్ళినట్టే.
లీటర్ కూడా కాదు, లీటర్ నీళ్ళు కూడా ముక్కాలు లీటర్ 50 అంట.
మీరు తిరుమలకి ఇట్లా అలిపిరి నుంచి కూడా వెళ్ళొచ్చు, లేదంటే ఇంకోటి శ్రీవారి మెట్టు అని ఉంటుందండి. ఇన్ని మెట్లు ఎక్కలేమనుకున్నాడు, ఎక్కలేని వాళ్ళు ఆ మార్గం నుంచి వెళ్ళొచ్చు. అది కొద్దిగా తక్కువగా ఉంటుంది, ఒకటే కొండ ఉంటుంది. స్టెప్స్ కూడా 1500 1000 ఉంటాయండి, ఎగ్జాక్ట్లీగా తెలియదు నాకు. అదైతే దీనిలో సగం ఉంటుంది. చాలా దగ్గర నుంచి తొందరగా చేరుకోవచ్చు. ఇది మాకు వెళ్ళడానికి 4 గంటలు టైం పట్టింది. ఈ మెయిన్ రోడ్ నుంచి కిందికి చూస్తే ఈ విధంగా అయితే మనకు పచ్చదనం అయితే ఫుల్గా ఉంది. కొండలండి. అటు నుంచి వచ్చి కిందికి వచ్చే వెహికల్స్ ఆ విధంగా అయితే వెళ్తాయి.
ఇదేనండి మోకాళ్ళ పర్వతం. మనం 2 కిలోమీటర్లు మెయిన్ రోడ్ నుంచి నడుచుకుంటూ వచ్చిన తర్వాత ఇది ఇక్కడ ఒక గోపురం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి మళ్ళీ ఇక్కడ పూజ చేసే వాళ్ళు చేయొచ్చు. పూజ చేసుకొని ఇది లాస్ట్ కొండ కాబట్టి ఇక్కడ పూజ చేసుకొని మొక్కి వెళ్ళొచ్చు. ఇక్కడ వీడియో తీయడానికి ఫుల్గా జనాలు ఉన్నారు. నేను ముందు సైడ్ వెళ్ళి తీస్తున్నా. ఇక్కడ అందరూ మీరు ఇన్ని మెట్లను మొక్కుకొని ఎక్కొచ్చు. మోకాళ్ళతోనే ఎక్కుతారండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇక్కడ ఎలా ఎక్కుతున్నారు చూడండి. ఈ విధంగా అయితే కొందరు మోకాళ్ళ మీద ఎక్కుతారు. అందుకే దీనికి మోకాళ్ళ పర్వతం అని పేరు వచ్చిందంట. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత కొన్ని చింత చెట్లు ఉన్నాయి, చల్లగా ఉంటుంది వాతావరణం. ఈ విధంగా అయితే ఎక్కిన తర్వాత ఇది మెయిన్ రోడ్ నుంచి కిందికి వెళ్ళాల్సి వస్తుంది ఫైనల్గా. ఇప్పుడు మనం ఫైనల్గా పైకి అయితే వచ్చేసామండి. మధ్య మధ్యలో మీరు ఎన్ని మెట్లు ఎక్కినారనేది పక్కన అయితే బోర్డులు అయితే ఉంటుంది. మన ఎన్ని మెట్లు ఉన్నాయి, ఇంకా ఎన్ని మెట్లు ఎక్కినారు, ఎన్ని మెట్లు ఎక్కాల్సింది అనేది కూడా మనకి కనిపిస్తుందండి వీడియోలో. మధ్యాహ్నం మన పిల్లర్స్కి అయితే రాసి ఉంటారు. ఇక్కడ ఎక్కిన తర్వాత ఇక్కడ ఫైనల్ మెట్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు దేవునికి మొక్కేసుకోవచ్చు. ఇదే విధంగా చూపిస్తున్నానండి. ఇక్కడ పైకి రాశారు. ఇంకా ఎన్ని మెట్లు ఉన్నాయంటే ఇంకా 50 మెట్లు ఉన్నాయంట. మధ్యలో మనకి రైట్ సైడ్ వెళ్ళే కొద్దీ ఆళ్వార్ల విగ్రహాలండి. దశావతారాలు అయిపోయిన తర్వాత ఇక్కడ ఆళ్వార్ల విగ్రహాలు ఉన్నాయి చాలామందివి. ఇది ఫైనల్ మెట్ అండి, లాస్ట్ మెట్టు. మనకు కొండ నడక మార్గం అయితే మొత్తం అయిపోయినట్టు. ఇక్కడ నుంచి మనం తిరుమల లోపల వెళ్తాము. ఈ నుంచి కొద్దిగా ముందరికి వెళ్ళిన తర్వాత మన కింద ఇచ్చిన లగేజీని మనకు రిసిప్ట్ చూపిస్తే మనం తీసుకోవచ్చండి. ఇది విశ్రాంతి మండపాలు అప్పట్లో కట్టినవి. ఈ మండపం దాటి కొద్దిగా ముందరికి పోతే మనకు లగేజ్ అయితే ఉంటుంది. మీకు ఈ వీడియోలో నాకు తెలిసిన వరకు అని కవర్ చేసిన వరకు పెట్టానండి వీడియోలో. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా చూడడానికి ప్రయత్నించండి. తిరుమల గురించి ఇంకింత మరింత సమాచారం ఇంకొక వీడియోలో అయితే మనం తెలుసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.